Hi hello welcome to our channel. Janasena పార్టీలో చాలా కీలకమైన నేత ఒకరు జంప్ అవుతున్నారు అంటే సోషల్ మీడియాలోనే కాదు, మీడియా ఛానల్స్లో కూడా వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా జనసేన పార్టీ నుంచి నెంబర్ టూగా అంటే అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారు పార్టీ నుంచి వెళ్ళిపోతున్నారు. పార్టీ వ్యవహార శైలి కావచ్చు, లేదంటే ఇంకొకటి కావచ్చు అనేది చూపించి వెళ్ళిపోతున్నారు అని చెప్పి చాలామంది యూట్యూబ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, పత్రికల్లో కూడా చాలా ఈ న్యూస్ అయితే మాత్రం వైరల్ అవుతుంది. అయితే దీని గురించి పర్టికులర్గా జనసేన పార్టీకి సంబంధించి కొంతమందితో మాట్లాడడం జరిగింది. అసలు ఇది ఎంతవరకు కరెక్టు ఏంటి అంటే మీడియాలో కూడా వాళ్ళు చూపించింది చాలా క్లియర్గా అర్థం అవుతుంది. ఏమీ లేదు, జస్ట్ వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. ఎప్పుడో వాళ్ళ నాన్నగారు ఏదో టీడీపీ పార్టీని ఇలా చేశారు కాబట్టి అందుకని ఇప్పుడు కూడా వాళ్ళ అబ్బాయి కూడా ఇలాగే చేస్తారు, నాదెండ్ల మనోహర్ గారు ఇంతే అని చెప్పి చూపించే ఇలా చేస్తారు ఏమో అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టేసి అయితే మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు చాలా విపరీతమైన ఈ వార్త మాత్రం సర్క్యూట్ అవుతుందని చెప్పుకోవచ్చు. అయితే దీంట్లో మాత్రం ఎటువంటి నిజం లేదు. నాదెండ్ల మనోహర్ గారు చాలా హుందాగా ఆయన వర్క్ను ఆయన చేస్తున్నారు. జనసేన పార్టీలో ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. దాన్ని తట్టుకోలేని వారు, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు జనసేన పార్టీని డీగ్రేడ్ చేయడం కోసం, అంటే మొన్న జరిగినటువంటి పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గర, హైదరాబాద్లో పవన్ కళ్యాణ్ గారి ఇంటి దగ్గర నారా చంద్రబాబు గారు, టీడీపీ అధినేత నారా చంద్రబాబు గారితో భేటీ అయినప్పుడు నాదెండ్ల మనోహర్ గారి టీడీపీ అధినేతతో ఎక్కువ మాట్లాడారు. అసలు ప్రెస్ మీట్కి వచ్చి మాట్లాడింది కూడా నాదెండ్ల మనోహర్ గారే, పవన్ కళ్యాణ్ గారి పక్క నుండి ప్రేక్షక పాత్ర వహించారు అని. ఇక్కడ ఎప్పుడైనా కానీ పార్టీలో ఒక ముఖ్య నేత మాట్లాడినా ఆయనకి సంబంధించిన వ్యక్తి పక్కనే ఉన్నాడు కాబట్టి ఆయన అన్ని విషయాల మీద క్లారిటీ ఇచ్చారు. అది కూడా రాత్రి టైంలో రాత్రి టైంలో మీడియా ముందు ఇద్దరూ మాట్లాడి అన్ని విషయాలు ఆయన చెప్పింది మళ్ళీ ఈయన చెప్పి, ఈయన చెప్పింది మళ్ళీ ఆయన చెప్పాల్సిన అవసరం లేదు కాబట్టి ఆయనకి ముందు అవకాశం ఉంటుంది కాబట్టి ఆయనకి ఇచ్చారు. అయితే దీంట్లో చాలా మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు పవన్ కళ్యాణ్ ప్రెసిడెంటా లేకపోతే నాదెండ్ల మనోహర్ ప్రెసిడెంటా అంటే ఏంటి అసలు దీనికి ఏమన్నా సంబంధం అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి చాలా మంది ఇప్పుడు సజ్జల గారి దగ్గరకో ఇంకొకరి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు. అంటే ఎంపీలు కావచ్చు, మంత్రులు కావచ్చు, మినిస్టర్స్ కావచ్చు, ఎవరు కూడా అంటే ఎంపీలు కానీ మంత్రులు కానీ మినిస్టర్స్ కానీ చాలా క్లియర్గా చెప్తున్నారు, వీళ్ళకే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అపాయింట్మెంట్ లేదు. కనీసం వారు వాళ్ళ ఇంటి దగ్గర సిమెంట్ రోడ్ వేయించుకుందామన్నా వాళ్ళ నియోజకవర్గంలో వెళ్ళి సజ్జల గారి దగ్గర మాట్లాడాల్సి వస్తుంది. సో మనం అది గుర్తుపెట్టుకోవాలి. మనం వేరే వాళ్ళని అనే ముందు ఇప్పుడు ఆ పార్టీకి సంబంధించి కీలక నేతలు చాలా మంది ఉన్నారు. కానీ ఎందుకని అంటే కానీ ఇప్పుడు జనసేన పార్టీలో ఎమ్మెల్యేలు లేరు, ఎంపీలు లేరు, వీళ్ళు ఎవరు లేరు. అధినాయకత్వం డైరెక్ట్గా వెళ్ళేటప్పుడు వాళ్ళు డైరెక్ట్గా యాక్సెస్ తీసుకుంటారు. వాళ్ళతో డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే అవకాశం చాలా మందికి ఉంది.
అలాంటప్పుడు ఇక్కడుందా వైఎస్ఆర్సీపీలో ఏ ఎమ్మెల్యే క్యాండిడేట్ అయినా సరే, ఏ మంత్రి అయినా సరే వాళ్ళు స్వతహాగా నిర్ణయం తీసుకునే అవకాశం ఉందా? ఆ స్వతహాగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గారిని కలవాలనుకుంటే వెళ్ళి కలిసే అవకాశం ఉందా? ఎవరికీ లేదు. అలాంటి యాక్సెస్ లేక చాలా మంది ఇప్పటికీ బయటకు వచ్చేస్తున్నారు. నాదెండ్ల మనోహర్ గారు కొంతమంది డిగ్రేడ్ చేసి ఆయన వల్ల వెళ్ళిపోతున్నాం అనొచ్చు ఏమో, అంటే గతంలో జరిగినాయి కాబట్టి పిఆర్పి టైంలో ఆయన అలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఎలాంటి వ్యక్తులు అని చెప్పి ఒక ఒక ఆయనకు ఒక మైండ్లో ఉంది, ఎవరు ఏంటి, ఎవరు స్థితిగతులు ఏంటి, ఎవరు మాట తీరేంటి, ఎవరు వ్యక్తి వ్యక్తిగత అభిప్రాయాలు ఏంటి. వ్యక్తిగత అభిప్రాయాలు ఇప్పుడు మనసులో పెట్టుకోవాలి కానీ పార్టీకి అంటగట్టకూడదు కదా అనేది ఆయన విధానం. సో అలాంటి వ్యక్తులే ఆయన దగ్గర ఉండాలి అనుకుంటున్నారు. మిగతా వాళ్ళని ఆయన ఎవరు ఆయన బయటకు వచ్చి మాట్లాడిన వాళ్ళు ఎవరి గురించి ఆయన మాట్లాడట్లేదు, వెళ్ళిపోతానన్నా కూడా అడ్డు చెప్పట్లేదు. మనం కూడా ఆయన మీటింగ్లో కూడా చాలా క్లియర్గా చెప్పారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోవచ్చు, నేనైతే ఆపను అని చెప్పి చాలా క్లియర్గా చెప్పేశారు. పార్టీ ఉంటే ఉంటుంది, ఉన్నా సరే నేను ఒక్కడనే చూసుకోగలుగుతా, నేను ఒక్కడనే పార్టీని నడుపుకుంటా, నాకు ఎవరు అవసరం లేదు, నన్ను నమ్మే వ్యక్తులు ప్రజలు ముఖ్యంగా చాలామంది ఉన్నారు, వాళ్ళ గురించి నాలా ఆలోచించే వ్యక్తులు చాలామంది ఉన్నారు, వాళ్ళ గురించి ఉంటాను. కొంతమంది దాన్ని ఏమనుకుంటారంటే నియంతృత్వ పోకడ అనుకుంటారు. మరి జనసేన పార్టీలో జరిగింది నియంతృత్వ పోకడైతే మరి వైసీపీలో జరిగేదాన్ని ఏమంటారు అనేది వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. జనసేన పార్టీకి ఆల్రెడీ గతంలో జరిగింది కాబట్టి ఆ తప్పు మళ్ళీ చేయకూడదని కాబట్టి గతంలో నాయకులు చాలామంది పిఆర్పిని వదిలేసి వెళ్ళిపోయేటప్పుడు అటు జనసేన అటు పిఆర్పిని చిరంజీవి గారిని లేదంటే పార్టీ ఆఫీసులో కూర్చుని తిట్టిన తీరు, వాళ్ళు ఏమి చేయలేక నిస్సహాయ స్థితిలో ఉండిపోయిన తీరు అందరూ చూశారు. సో అలాంటి తప్పు మళ్ళీ దీని మీద పడకూడదు, దాని ఇంపాక్ట్ ఇప్పటికీ పవన్ కళ్యాణ్ గారి మీద జనసేన పార్టీ మీద పడుతుంది కాబట్టి దాన్ని సరిదిద్దుకునే భాగంగానే వాళ్ళు ఒక పకడ్బందీగా వెళ్తున్నారు. ఎలాంటి ఎవరినైనా తీసుకోవాలన్నా ఎవరినైనా ఉంచాలన్నా దేని గురించి అయినా ఒకటికి రెండు సార్లు ఆలోచించి వాళ్ళు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇందులో ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ గారి విషయం అయితే అసలు దీంట్లో వన్ పర్సెంట్ కూడా అసలు అంటే జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా దీంట్లో నిజం లేదని మాత్రం క్లియర్గా చెప్పచ్చు. అంటే ముఖ్యంగా నాదెండ్ల మనోహర్ గారి విషయంలో కావాలని అంటే పవన్ కళ్యాణ్ గారిని అంటే ఎవరు ఊరుకోరు కాబట్టి అటు నాదెండ్ల గారి దగ్గరికి అయితే మాత్రం దీన్ని స్ప్రెడ్ చేయాల్సింది మాత్రం అంటే ఆయన చేస్తే జనసేన టీ గ్రేడ్ చేయొచ్చు, జనసేన పార్టీ నాయకులందరినీ కూడా టీ గ్రేడ్ చేయొచ్చు అనే ఆలోచన వైసీపీకి సంబంధించిన వాళ్ళు స్ట్రాటజీ అంటే ఒక స్ట్రాటజీ ప్లే చేస్తున్నారు. అందులో భాగంగానే నాదెండ్ల మనోహర్ గారిని ముందు నుంచోబెట్టి ఆయన ఒక పాములా వాడుకుందాం అని చెప్పే ప్రయత్నం, దాని నుంచి డీగ్రేడ్ చేద్దాం అనే ప్రయత్నం వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వ్యక్తులు చాలామంది చేస్తున్నారు.